మీరు తాగుతున్న టీలో, వండుతున్న కూరలో వేసే దాల్చిన చెక్క నిజమైనదేనా? ఎందుకంటే ప్రపంచంలో అమ్ముడవుతున్న దాల్చిన చెక్కలో ఎక్కువ శాతం నకిలీదే. ఇంకా ఆ నకిలీ దాల్చిన చెక్క మీ లివర్కి నేరుగా నష్టం కలిగిస్తుంది. దాల్చిన చెక్క అంటే మనం వాసన, రుచి కోసం వాడే సాధారణ మసాలా అని అనుకుంటాం. కాని చాలామందికి తెలియని విషయమేమిటంటే మార్కెట్లో ఉన్న దాదాపు 80% దాల్చిన చెక్క అసలు సిలోన్ సినమన్ కాదు. దాని చవక కాపీ క్యాసియా సినమన్ మాత్రమే. దాల్చిన చెక్క అనేది సినమోనం చెట్టు యొక్క లోపలి తొక్క నుండి తీస్తారు. అది ఎండగానే పలుచగా ముడుచుకుని చిన్న రోల్సులా మారుతుంది. ఇవే మనం చూసే దాల్చిన చెక్క కర్రలు లేదా పౌడర్. మార్కెట్లో ప్రధానంగా రెండు రకాల దాల్చిన చెక్కలు దొరుకుతాయి. సిలోన్ సినమన్ నిజమైనది, క్యాసియా సినమన్ నకిలీది లేదా చవకది. సిలోన్ సినమన్ శ్రీలంక మరియు దక్షిణ భారతదేశానికి చెందినది. ఇది తీయనైన, సున్నితమైన వాసన కలిగి ఉంటుంది. ఆరోగ్యానికి మంచిది. క్యాసియా సినమన్ మాత్రం చైనాకు చెందినది. గట్టిగా, మసాలా వాసనతో ఉంటుంది. ఇంకా ఇందులో కూమరిన్ అనే రసాయనం ఎక్కువగా ఉంటుంది. అదే అధికమైతే లివర్కి హానికరం. అది నిజమైన దాల్చిన చెక్కను ఎలా గుర్తించాలి? రంగు. నిజమైన సినమన్ లైట్ ట్యాన్ బ్రౌన్ లేదా గోల్డెన్ బ్రౌన్గా ఉంటుంది. నకిలీ క్యాసియా మాత్రం గాఢమైన ఎరుపు గోధుమ రంగులో ఉంటుంది. నిర్మాణం. నిజమైనది పలుచగా, పేపర్లా సున్నితంగా ఉంటుంది. చేత్తో విరుగుతుంది. నకిలీది మాత్రం గట్టిగా, దట్టంగా ఉంటుంది. ఒక స్టిక్ను అన్రోల్ చేయడానికి ప్రయత్నించండి. సులభంగా విడిపోతే అది నిజమైనదే. వాసన. నిజమైన సీనమన్ వాసన తీయగా, మృదువుగా, కొంచెం సిట్రస్ లేదా క్లోవ్లా ఉంటుంది. నకిలీది మాత్రం గట్టిగా మసాలా వాసన ఇస్తుంది. ప్యాకెట్ తెరిచిన వెంటనే వాసన కఠినంగా ఉంటే అది క్యాసియా అయ్యే అవకాశముంది. రుచి. సిలోన్ సినమన్ రుచి తీయగా, సాఫ్ట్గా ఉంటుంది. క్యాసియా సినమన్ రుచి చేదుగా, కొంచెం మండేలా ఉంటుంది. వాటి నీటి పరీక్ష. ఒక చిన్న ముక్కను నీటిలో వేయండి. నిజమైనది మెల్లగా కరిగిపోతుంది, మృదువుగా మారుతుంది. నకిలీది మాత్రం గట్టిగా అలాగే ఉంటుంది. శాస్త్రవేత్తలు చెప్పేదేమిటంటే సిలోన్ సినమన్లో కూమరిన్ చాలా తక్కువగా ఉంటుంది. అందుకే ఇది లివర్ మరియు కిడ్నీలకు సురక్షితం. కానీ క్యాసియా సినమన్లో కూమరిన్ అధికంగా ఉండటం వల్ల తరచూ వాడితే లివర్ చెడిపోతుంది. కాబట్టి ఇకపై దాల్చిన చెక్క కొనేటప్పుడు కేవలం వాసన చూసి మోసపోవద్దు. రంగు, పొరలు, వాసన, రుచి అన్నింటినీ గమనించండి. ఎందుకంటే నిజమైన దాల్చిన చెక్క మాత్రమే మీ ఆరోగ్యానికి నిజమైన స్నేహితుడు.
ఈ వీడియో మీకు ఉపయోగపడిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఆరోగ్య రహస్యాలు తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.